Boduppal municipal corporation Boduppal federation chairman Rapolu Ramulu ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ సభ్యులు జ్యోతిరావు పూలే చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఫెడరేషన్ చైర్మన్ రాపోలు రాములు మాట్లాడుతూ సమసమాజ స్థాపనకు, సాంఘిక దురాచారాలపై, మహిళా విద్యా అభివృద్ధికి జ్యోతిరావు పూలే చేసిన కృషిని వివరించారు. నేటికీ ఇంకా అగ్రకులాల ఆధిపత్యం కొనసాగుతుందని, దళిత గిరిజనులపై వివక్షత కొనసాగుతుందని, దాన్ని రూపుమాపేందుకు జ్యోతిరావు పూలే స్ఫూర్తితో పనిచేయాలని అన్నారు.
ఏడ కనిపి మైకే కనిపిస్తుంది.
దగ్గర దగ్గర చెప్తాను.
ఈరోజు సంఘ సంస్కర్త, మొట్టమొదటి తెలుగు ఉపాధ్యాయుడు, మొట్టమొదటి ఉపాధ్యాయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఫెడరేషన్ కార్యాలయంలో ఈరోజు ఈరోజు వారి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఆ మహనీయుడి యొక్క ఆశయాలను కొనసాగిస్తామని, వారు బతికున్న కాలంలో అనేకమైనటువంటి సత్యశోధక సమాజ్ అనేటువంటి సంఘ సంస్థను స్థాపించి ఆ సంఘం ద్వారా అనేక మందికి విద్యా బోధన చేయించినటువంటి మహానుభావుడు. అదేవిధంగా బాలికలకు మొట్టమొదటిసారిగా పాఠశాలలు పెట్టినటువంటి మహానుభావుడు సావిత్రిబాయి పూలే అండ్ జ్యోతిరావు పూలే. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి ప్లేగు వ్యాధులు వచ్చినప్పుడు స్వయంగా తాను ఫెడరేషన్ తన యొక్క సంఘం ద్వారా, సంఘం కార్యకర్తల ద్వారా సేవలు చేస్తూ సేవలు అందించినటువంటి మహానుభావుడు. ఆ రోజు ఉన్నటువంటి ఈ అంతరాలకు వ్యతిరేకంగా, ఈ కుల మతాల వ్యత్యాసానికి వ్యతిరేకంగా, ఈ అణిచివేతకు వ్యతిరేకంగా ప్రశ్నించినటువంటి తొలి తొలివి మా సంఘ సంస్కర్త మన పూలే గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు. వారు జీవితాంతము పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఇరవై పద్దెనిమిది వందల ఇరవై ఏడు నుంచి పద్దెనిమిది వందల తొంభై తొంభై మధ్య కాలంలో మొట్టమొదటిసారిగా అనేక మంది మరి వారు సంఘం ద్వారా వాళ్ళు బాలికలకు పాఠశాలలు చెప్పడం కానీ, అదేవిధంగా ఎడ్యుకేట్ చేసే ప్రోగ్రామ్స్ కానీ, ఈ కుల కులాలకు మతాలకు అతీతంగా పోరాటం చేయటం కానీ, అణచివేతకు వ్యతిరేకంగా మాట్లాడడం కానీ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి మహానుభావుడు, అనేక అవమానాలు కూడా గురైనటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే. ఆయన ఆశయాలను కొనసాగిస్తాం ఫెడరేషన్ పక్షాన. ఫెడరేషన్ కూడా వారి ఆశయాల్లో భాగంగా ముందుకు పోతూ ఉంది. ఆయన యొక్క ఆశయాలను తీసుకొని ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తూ, విద్యావంతులు చేస్తూ, ప్రశ్నిస్తూ ముందుకు పోతూ ఉంది. ఈ సందర్భంగా వారికి మరొకసారి జోహార్లు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.